టీటీడీ లడ్డు ప్రసాదం కలిపిపై కేంద్ర ప్రభుత్వ సంస్థ సీబీఐతో దర్యాప్తు జరిపించాలని డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి చేశారు ది రాజమండ్రి ప్రెస్ క్లబ్ జరిగిన పాతికేల సమావేశంలో తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి రాష్ట్ర ఉపాధ్యకుడు మార్టిన్ లూథర్ నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడారు కలియుగ దైవం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో ఉపయోగించే నెయ్యిలో కొవ్వు చేపల నూనె తదితరాలు కల్తీ ఉందని చెప్పిన టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఇచ్చిన స్టేట్మెంట్ మీద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కేంద్ర ప్రభుత్వ సంస్థ సీబీఐతో దర్యాప్తు జరిపించారని కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి డిమాండ్ చేస్తూ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద గల సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ప్లేట్లు గిరిటలతో కంచాల మీద కొడుతూ పెద్ద శబ్దంతో నిద్రలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపలా నిరసన కార్యక్రమం చేస్తున్నాం ఈ సమావేశంలో ఐఎన్టీఈసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జెటి రామారావు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మోహిత శారద షరీఫ్ బెజవాడ రంగారావు చింతాడ వెంకటేశ్వర్లు బిల్డర్ బాబు సభ తదితరులు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు వంద రోజులు లో ఏమి చేశాడో దాని మీద వాళ్ళు మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం స్టిక్కర్ లైటించారు మంచి ప్రభుత్వం మన టిక్కర్ లైటించి ఒకడు ప్రజలే మంచి ప్రభుత్వం చెప్పారు ఇవేళ మా బీసీసీ పిలిపించింది సబ్గారు రాజు దగ్గర ధర్నా చేయమన్నారు ఏంటంటే సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అన్నారు ప్రతి ఇంటికి వెళ్ళి డబ్బులు కొట్టి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ మీకు పేదరికం పోవడంతో ధరలు తగ్గితే ప్రతి ఇంటికి వెళ్ళి డబ్బులు కొట్టారు వాళ్ళు ఏ విధంగా ప్రజలు ఇళ్ళకి వెళ్ళి డబ్బులు కొట్టారు అదే విధంగా మేము కంచాలని గరిట్లో పట్టుకుని సబ్కల రావు గారు డబ్బులు కొట్టి బాబు ఆరు సూపర్ సిక్స్ లో ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి మీరు డబ్బులు కట్టి వాళ్ళు నిద్ర లేపడానికి రేపు ఎల్లుండి కార్యక్రమం పెట్టడం జరిగింది ఇరవై ఐదో తారీఖు సూపర్ సిక్స్ అన్నాడు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అన్నాడు స్త్రీ శక్తిలో ప్రతి ఇంట్లోనూ కూడా ఒక ఆడబ ఆడ వాళ్ళ ఒకరికి పదిహేను వందలు నలుగురు ఉంటే నాలుగు పదిహేను నాలుగు వేలు ఇంట్లో పది నెలలు వేస్తారనండి ఏ ఆడపిల్లకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పదిహేను వందల రూపాయలు వేసాడు నంబర్ వన్ రెండోది ఏంటంటే తల్లికి మీకు అర్థం చంద్రబాబు అంత ముందు తల్లికి తల్లికి వందడానికి ముందేమో చందగ్రమోహన్ రెడ్డి గారు ఒకరికి వేసేవాడు కాదు నేను నలుగురు పిల్లలకు ఉంటే నలుగురికి వేస్తానండి ఒక్కొక్కరికి పదిహేను వేలు చెప్పుని అతానని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పాడు అలాగే డబ్బు కొట్టి మన లోకేష్ గారు కూడా చెప్పాడు మీరు ఈ స్టేట్ లో తల్లికి వందడంలో వేసిన ఒక్క మనిషిని చూపించండి మీరు ఏ తల్లినైనా నాకు వేసేది చంద్రబాబు నాయుడు అని చెప్పండి రెండో పాయింట్ మూడోది రైతులకు ఇరవై వేలు ఇస్తారని ఏ రైతుకి ఇచ్చారు మీరు ఇరవై వేలు ఏ రైతుకైనా మీరు ఇరవై వేలు ఎక్కడైనా ఇచ్చారా కొట్టిబిట్లు ఆడిపోతున్నారు రైతులందరూ కూడా పంటలు లేక పంటలు పండగా వర్షాలు కూలిపోయి ఏ రైతుకి మీరు వేలేసారో చెప్పాలి ఇంకా ఉచిత ఆర్టీసీ బస్ అన్నాడు ఉచిత ఆర్టీసీ బస్ అతను ద్రాక్ష పడ్డ అదిగో ఇదిగో వచ్చేస్తున్నాడు ఆర్టీసీ మినిస్టర్ అతను ఆవిడ రెండు ఆ ఉన్నాడు ఆర్టీసీ ఉచిత బస్ సర్వీస్ ఎప్పుడొత్తారో ఎప్పుడు మహిళలందరూ ఎంతో ఎదురు చూస్తున్నారు మరి అది కూడా వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు ఇంకా ఆ రోజు ఏంటంటే గ్యాస్ అన్నాడు ఏంటి ఇప్పుడు ముందు అంటాడు ఎప్పుడో మనం ఇస్తాడు అంటే అయిపోయింది దీపాలంటాడు మన దీపాలయంలో సంక్రాంతి అండి ఏంటి ఇది అర్థం కాదు ఇంకోటి ఏంటంటే నిరుద్యోగులు అందరికీ కూడా నిరుద్యోగం ప్రతి మూడు వేల రూపాయలు ఇస్తారు అన్నాడు ఏది మూడు వేల రూపాయల ప్రతి ఎవరికి ఇచ్చోాలి రాష్ట్రంలో ఒక నిరుద్యోగం చెప్పు మీరు ఇవ్వలేదు సరి కదా ఆ వాలంటీర్కి ఏదో జగన్ గారు ఐదు వేలు ఇచ్చేవాడు రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లకి జగన్ ఐదు వేలు ఇచ్చేవాడు ఏదోటి నిరుద్యోగులతో ఏదో అలా మొదట కాదు కాదు నేను పదివేలు ఇస్తున్నాను ఇలా రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లు ఉద్యోగాలు తీసావు అలాగే ఐదు వేలు పదివేలు కాదు కదా ఐదు వేలు కూడా ఇవ్వట్లేదు నిరుద్యోగ జాబితాలో ఈ రెండు లక్షల డెబ్బై వేల మందిని కూడా కలిపేసి ఉన్న నిరుద్యోగులకి రెండు లక్షల డెబ్బై వేల మంది యాడ్ చేసావు ఉన్న పథకాల ఆరు కూడా సూపర్ సిక్స్ కాదు కదా ఫ్లాప్ సిక్స్ లా చేసి ఉన్నట్లు కూడా సర్వ నాశనం చేసేసి వేళ దాతంటే నువ్వు ఈ వంద రోజుల నుంచి మెలుపున్నావా నిద్రపోతున్నావా తెలియజేయడం కోసం సబ్ కలెక్టర్ దగ్గర కంచాల గరిట్లు పెట్టి వాయించి నిద్ర లేపాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం అది బీసీసీ పిలుపు అందరూ కూడా వచ్చి సబ్ కలెక్టర్ దగ్గర మద్దతు తెలియజేయాలని చెప్పి జిల్లాలో ఉన్న కార్యకర్తలందరూ కూడా నాయకులు అందరూ వచ్చి కూడా పాల్గొనని కోరుతున్నారు పత్రికా సోదరులందరికీ కూడా శుభోలేని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వేదిక మీద చూస్తుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వం వైభవం వచ్చిందా అనే భావన కలుగుతుంది ముఖ్యంగా గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం తిరుపతి లడ్డూ మీద చాలా వివాదాలు ఎవరు పెడితే వాళ్ళ పేపర్ స్టేట్మెంట్లు అన్నీ కూడా ఇచ్చి పేపర్ చూసినా టీవీ చూసినా తిరుపతి మరి వేళ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు మేము శాంపుల్ని అక్కడ పంపించాం గుజరాత్ స్టాండర్డ్ ల్యాబ్స్ లో టెస్ట్ చేయించాం అందులో మంది కొవ్వు గుడ్డు కొవ్వు అలాగే నూనె ఇవన్నీ కూడా ఈ నెయ్యిలో కలిసి ఉన్నాయని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి ఖచ్చితంగా ఆయన చెప్తున్నాడు రిపోర్ట్ చూపెడుతున్నాడు ప్రశ్నలు కూడా చెప్పాడు మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి మంత్రులు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఏ స్టేట్మెంట్లు ఎత్తున్నారు బాగుంది చాలా సంతోషం మరి నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ జరిగిందని మీకు గా సర్టిఫికే సర్టిఫికేట్ అవన్నీ కూడా వచ్చి గా మీకు తెలిసి ఎవరో దీనికి బాధ్యులు కూడా మీకు తెలుసు మెయిన్ బాధ్యులు ఎవరు అవుతారు తిరుపతి దేవస్థానం ఈవో అవుతారు అలాగే తర్వాత చైర్మన్ వీళ్ళు బాధ్యులు అవుతారు బాధ్యులు ఎవరో తెలుసు కల్తీ జరిగిందని తెలుసు ఈ వేట వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి కల్తీ జరిపిన వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం ఎందుకంటే ఇది ఏదో పొలిటికల్ డ్రామా లాగా చేస్తున్నాడు తప్ప నిజంగా జరిగి ఉంటే రికార్డెడ్ ప్రూఫ్లు ఉన్నాయా ఎవరు చేశారో తెలుసు వాళ్ళు ఎందుకు ఇలాంటి వరకు కూడా మీరు అరెస్ట్ చేయలేదు వాళ్ళు ఎందుకు జైలు పంపించలేదు అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము ప్రశ్నించడం జరుగుతుంది అదేవిధంగా మరి ఈవేళ చాలా చాలా మంది వేదాధిపతులు కానీ లేకపోతే మహామౌలందరూ కూడా దీని మీద ఎవరో సరైన శోధన ఎవరితో కనిపించట్లేదు ఈ వేళ మరి ఢయ్యలో కల్తీ జరిగిపోయి ఆ లడ్డులో మరి ఎవరో తిరగబడిన పదార్థాలన్నీ ఎందులో ఉన్నాయంటే మరి దాని మీద ఇది కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి అందరూ కూడా మనోభావాలు తప్పతున్నట్టే ఈ వేళ వెంకటేశ్వర స్వామికి దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా కోట్లాది మంది భక్తులు ఉన్నారు మరి సాధారణంగా పేటాధిపతులు అందరూ చెప్తారు మన పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ప్రక్షాళన చేసుకున్నాను పదిహేను రోజులు దీక్ష యాత్రలు ఆయన కూడా దీక్ష మొదలెట్టారు మరి పేటాధిపతులందరూ చెప్తారు మానవులందరూ కూడా నాలుగు రకాలు ఒకటి క్రైస్త క్షత్రియులు రెండు బ్రాహ్మణలు మూడు వయస్సులు నాలుగు సూత్రులు అని అంటే సూత్రులు ప్రక్షాళన చేసుకున్నా చేసుకోకపోయినా ఏదో గడిచిపోద్ది ఎందుకంటే సూత్రులు అంటే తినే వాళ్ళు అండి వాళ్ళ భాషలో మరి ఎలా పీఠాధిపతులు కానీ వేద పండితులు కానీ వీళ్ళందరూ కూడా నాకు తెలిసి ఒక్కొక్క వంద లడ్డూలు తిని ఉంటారు ఆ లడ్లన్నీ కూడా జీర్ణశక్తిని మన జీర్ణాశయంలోకి వెళ్ళి రక్తంగా మారి బ్లడ్ అంతా కూడా కలిసిపోయి బ్లడ్ అంతా బలినం అయిపోయింది ఈ పీఠాధిపతులందరూ కూడా ఈ వేళ మలినం అయిపోయిన వాళ్ళ బ్లడ్ ని రక్షాలు చేయాలంటే ఏం చేస్తారు బ్లడ్ చేంజ్ చేసుకుంటారా ఆ గ్రూప్ రక్తాన్ని మార్చుకుంటారా లేకపోతే ఆ రక్తం ఏం చేస్తారు దాన్ని ప్రక్షాళన ఏ రకంగా చేస్తారనే దాని మీద మరి ఈవేళ మన భారతదేశంలో ఉన్న పేటాధిపతులు మాట్లాడాలి జరిగింది చిన్న విషయం కాదు చాలా భాగమైన విషయం మరి చంద్రబాబు నాయుడు గారు నేను సిట్ సిట్ అంటే మనకు వేరే అర్థం తీసుకోవడం అది కదండి ఒక ఐజీ ఆయన ఇన్స్పెక్షన్ చేశాడు ఆ ఐజీ గారు మనకి తెలుసు ఐజీలు డీజీపీలు చిన్న ఒక ముఖ్యమంత్రి దగ్గర ఏ రకంగా ప్రవర్తిస్తారు గత ప్రభుత్వంలో చూసాం డీజీపీ అందరూ కూడా అక్కడ హెడ్ మాస్టర్ సీఎం ఉంటాడు ఆయన ఎలా ఆడితే అలా ఆడతారు వీళ్ళందరూ తెలియదు సిట్టేషన్ అదేషన్ అంటాడు సిట్లే అయ్యి కాదా బాబు చంద్రబాబు నాయుడు గారు ఇది కొద్ది కోట్ల మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల యొక్క ఆత్మాభిమానానికి సంబంధించి వీళ్ళందరూ కూడా చాలా ఇదైనది ఇది దీని మీద చాలా సీరియస్ గా తీసుకోవాలి మీరేదో ఒక ఐజీతో దర్యాప్తు చేసింది ఇది జరిగే పని కాదు మీరు ఎందుకంటే దీని ఒక సిబిఐ దర్యాప్తు జరిపించండి సిబిఐ దర్యాప్తు చేసి సిబిఐ కనుక ఈ లడ్డుల్లో కలిసిందని కలిసిందంటే శిక్షించాలి కలెదంటే ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళు కూడా శిక్ష అవ్వలే ఈవేళ రెండు టార్గెట్లు అండి ఒకటేంటంటే కలిసిందే అంటే జగన్ గారు లేచిపోతాడు లేదంటే చంద్రబాబు లేచిపోతాడు ఒకరు గ్యారెంటీగా లేచిపోతాడు ఎందుకంటే స్వామి భక్తులు కోట్లాది మంది ఉన్నారు ఇవాళ వాళ్ళందరూ కూడా ఊరికినే ఊరుకోరు ఎవరు కదా వెంకటేశ్వర స్వామి కలవలేదంటే వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చడం ఊరుకోరు కలిసిందంటే దీన్ని కలవడానికి కారకమైన ఊరుకోడు అందువల్ల రెండు వికెట్లు ఒకటి జగన్ వికెట్ లేచిపోతా లేకపోతే చంద్రబాబు వికెట్ లేచిపోతా పరలోనే తేరదది ఈ సిబిఐ దర్యాప్తు వేసినట్లయితే అది తేలడానికి అవకాశం ఉంది సిబిఐ దర్యాప్తు కూడా వైఎస్ వివేకానంద రెడ్డి లాగా ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎలా లాగితే కుదరదు వరంధేశ్వరి గారు మన స్టేట్ బిజెపి ప్రెసిడెంట్ ఆల్రెడీ మన ఎంపీ కూడా దీనివేళ సిబిఐ దర్యాప్తు ఆరు నెలల్లో కంప్లీట్ అయిపోయేలాగా విత్న్ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ లోపల కంప్లీట్ అయిపోయేలాగా సిబిఐ దర్మ దర్యాప్తు చేయించవలసిన బాధ్యత కూడా మన పురదేశ్వర్ గారి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ సిబిఐ ఎంక్వైరీ జరగడం కోసం రేపు ఉదయం తొమ్మిది గంటలకే సబ్బ్యాన్ రామ దగ్గర మన బాలి మురళీ గారి సిటీ తరఫున జిల్లా తరఫున నేను ఇద్దరం కలిసి ఉదయం తొమ్మిది గంటలుగా నుంచి రాత్రి ఐదు గంటల వరకు దీక్ష చేస్తున్నా నిరసన దీక్ష ఆ దీక్షనే మన మాజీ పిసిసి ప్రెసిడెంట్ సిడబీ మెంబర్ మన గిడుగు రుద్రరాజు గారు వచ్చి తొమ్మిది గంటలకే ఈ ప్రారంభిస్తారు ఈ నిరాశన దీక్ష ప్రారంభించడం జరుగుతుంది మా వైఎస్ఆర్ మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చేసే డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు జరిపించి అతి తక్కువ కాలంలో సిక్స్ మంత్స్ లోపల గెలిచి మోసం చేసింది చంద్రబాబు నాయుడు ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కనెక్ట్ సబ్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి తిరుపతిలో లడ్డూకు సంబంధించి అనేక అనుమానాలు చాలా వ్యక్తం అవుతున్నాయి అనేక మంది భక్తులు చాలా ఆందోళనకులవుతున్నారు దీని మీద విచారణ జరపాలని చెప్పేసి సిపిఐ విచారణ జరపాలని చెప్పేసి మన సబ్బుల రెడ్డి గారు గవర్నర్ గారు కలిసి మరి గవర్నర్ గారికి ఒక మెమరండి ఇవ్వడం జరిగింది తక్షణం కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క నిజానిజాలు జాల తేల్చాలని చెప్పేసి మేడం గారు చెప్పడం జరిగింది అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ఒక లెటర్ రూపంలో సబ్లే గారు తక్షణం తిరుపతిలో జరిగేట్టు విషయాల మీద మీరు సిబిఐ ఎంక్వైరీ చేసి తొందరగా రిపోర్ట్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఈ యొక్క విషయంలో మరి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అదేవిధంగా నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రేపటి నుండి రెండు రోజుల పాటు మరి పెద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి సిడబ్ల్యూసీ మెంబరు అదేవిధంగా మన రాజమండ్రి పార్కెట్ సభ్యులు పోటీ చేసినటువంటి గిరివరదరాజు గారు రేపు రాజమండ్రి చేస్తున్నారు మరి కార్యక్రమాన్ని జిల్లా నగరం కూడా చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వంద రోజుల్లో ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తాం సూపర్ సిక్స్ అమలు చేస్తాం అని చెప్పేసి వారు చెప్పడం మరి ఇంతవరకు కూడా సూపర్ సిక్స్ లో ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్క కూడా లేదండి అవ్వలేదు నూటి నైన్టీ నైన్ పర్సెంట్ కూడా ఈ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేయడం కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పుకుంటూ మరి ప్రజలందరూ కూడా గమనించండి మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మరి పేదరికించిన ని అన్ని ఇంప్లిమెంటేషన్ కూడా మనం చేయడం జరుగుతుంది ఈరోజు మరి యూపీఏ కోటమ ప్రభుత్వం ఉంది ఇచ్చినటువంటి వాగ్దానాలు తక్షణ అమలు చేయాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తూ సంవత్సరం ఓకే